హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my channel. ఇవాళ ఈ వీడియోలో మనం గుండె నొప్పికి ఇంకా గ్యాస్ నొప్పికి మనము తేడాను ఎలా గమనించాలి. ఈ కాలంలో చాలామందికి కూడా గుండె నొప్పి మరియు గ్యాస్ నొప్పిని ఎలా గుర్తించాలి అనేది చాలామందికి తెలియడం లేదు. అలాగే చాలామంది ఏమనుకుంటారంటే గ్యాస్ నొప్పి ఉన్నా కూడా అది గుండె నొప్పి ఏమో అనేసి చాలామంది చాలా కంగారు పడిపోతూ ఉంటారు. మనము ఈ వీడియోలో ఈరోజు గుండె నొప్పి మరియు గ్యాస్ నొప్పికి తేడాని మనం ఎలా గుర్తించాలి అనే దాని గురించి మనము ఈ వీడియోలో మాట్లాడుకుందామండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు కనుక మన ఛానల్ మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేసి షేర్ చేసి పక్కనే ఉన్న గంట ఐకాన్ని ప్రెస్ చేయండి. అలాగే ఫ్యూచర్లో వచ్చే వీడియోస్ని మీరు మిస్ అవ్వకుండా వాచ్ చేయొచ్చు. మన ఛానల్లో ఇంకా మంచి మంచి వీడియోస్ రాబోతున్నాయండి. మీరు కనుక మిస్ అవ్వకుండా చూడాలి అని అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి ప్లీజ్. ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోదామండి. గుండె నొప్పి వస్తే గుండె మధ్యన చాలా బరువుగా ఉంటుంది, విపరీతమైన చెమట పడుతుంది, ఎడమ చెయ్యి, భుజం, ఎడమ వైపు మెడ లాగుతూ ఉంటుంది. కొంతమందిలో మోషన్ కూడా అవుతుంది, వాంతులు అవుతాయి. పైన అంటే ఈ లక్షణాలు కనబడగానే రోగిని సాధ్యమైనంత తొందరగా హాస్పిటల్కి తీసుకువెళ్ళాలి. ఎంత తొందరగా తీసుకువెళ్తే అంత మంచిదని చెప్పచ్చు. ఎందుకంటే ఇవి గుండె నొప్పికి సంబంధించింది కాబట్టి. ఈలోగా హాస్పిటల్కి తీసుకెళ్ళే ఆ మధ్యలో ఆస్పిన్ కానీ డీస్పిన్ కానీ నీటిలో కలిపి తాగించాలి. నాలుక కింద సబ్ట్రేట్ మాత్ర ఉంచాలి. ఇది రోగికి హాస్పిటల్కి తీసుకువెళ్ళేలోగా పరిస్థితి మరింత దిగజారకుండా ఉపయోగపడుతుంది. అలాగే గ్యాస్ నొప్పికి గుండెల్లో మంట అంటే తేపులు, కడుపు ఉబ్బడం, తేన్పు వచ్చినప్పుడల్లా గొంతులో మంటగా ఉండడం. అలాగే గుండె నొప్పికి గ్యాస్ నొప్పికి తేడా కనుక్కోలేకపోయినట్లయితే ఏమాత్రం అశ్రద్ధ చేయకుండా, అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం నెగ్లెక్ట్ చేయకూడదండి ఇలాంటి విషయాల్లో. నొప్పి అనిపించిన వెంటనే మనం డాక్టర్ని సంప్రదించడం చాలా మంచిదండి. ఎందుకంటే ఈ రోజుల్లో హార్ట్ ప్రాబ్లమ్స్ అనేది చాలా ఎక్కువైపోయాయండి. అలాగే టైంకి ఫుడ్ తీసుకోకపోయినా మనము, అలాగే మంచి ప్రోటీన్ డైట్ ఫుడ్ తీసుకోకపోయినా ఈ గ్యాస్ ప్రాబ్లమ్స్ అనేది చాలామందికి వస్తున్నాయి. ఎక్కువగా టైంకి తినకపోవడం వల్ల ఈ గ్యాస్ ప్రాబ్లమ్స్ ఎక్కువైపోయాయండి. మీకు కనుక ఈ రెండిట్లో నేను చెప్పిన వాటిలో ఏ లక్షణమైనా ఉన్నట్లయితే మీరు వెంటనే డాక్టర్ని సంప్రదించి ఒక మంచి సలహాను తీసుకోండి.
Thank you అండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే, ఈ వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి.